ధైర్యంగా బతకడం నేర్చుకోవాలి.
మీరు చెప్పినవన్నీ అక్షరాల నిజమండి. ఎలా ఎలా నిజం అని నేను అంటున్నానంటే, మీకు ఈటీవీలో వచ్చిన సక్సెస్ కానీ, ఇమేజ్ కానీ, ఫాలోయింగ్ కానీ రియల్లీ అన్ఇమాజినబుల్ అండి. అంత ఫాలోయింగ్ నేను ఎవరికి చూడలేదు నా కెరీర్లో. బట్ సడన్గా మీరు ఒక్కసారి ఏదో పవర్ బ్రేక్ కొట్టినట్టుగా బయటకు వచ్చేసారు. ఆ సిచ్యువేషన్ మీరు ఎట్లా హ్యాండిల్ చేయగలిగారండి మెంటల్గా, సైకలాజికల్గా? It is a long time doubt in my heart really.
నే నే అదే అండి నా మనసులో నేను ఇప్పుడు ఏంటి రేపు పొద్దు నుంచి నా బతికి ఎట్లా, నేను ఎక్కడ యాక్ట్ చేయాలి, ఇప్పుడు నన్ను ఎవడు పిలుస్తాడు, లేకపోతే డబ్బులు ఏంటి, ఇది లేదండి అప్పుడు. అరే నా వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుందా అని ఒక బాధతో బయటకు వచ్చేసిన. ఇది ఎక్కువ డామినేట్ చేసింది. కానీ దేవుడు ఉన్నాడండి. కరెక్ట్గా నాలుగు రోజుల్లో నాకు లోకల్ టీవీ అని అప్పుడే స్టార్ట్ చేశారు స్వప్నదత్ గారు.
అవును.
సడన్గా ఫోన్ చేశారు, ఏమండి మీరు ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేసారు కదా, ఒక పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాము, మీరు క్యాప్టెన్గా ఉంటారా అన్నారు. మేడం అంతకంటే ఏం కావాలండి, అసలు నాకు ఏమీ తెలియదు ఇప్పుడు ఏం చేయాలని. లక్కీగా నేను ఉన్నా. అప్పుడు ఏంటంటే అండి, నేను కూడా లైఫ్లో ఆల్టర్నేట్స్ ఉన్నాయి నాకంటే. వంద సినిమాలు డబ్బింగ్ చెప్పాను సార్ నేను. అబ్బాస్కి, ప్రభుదేవాకి, ఆర్యన్ రాజేష్కి, సాయి కిరణ్కి, వీళ్ళందరికీ నేను డబ్బింగ్ చెప్తున్నాను ఒక పక్కన. ఎందుకంటే ఖాళీ ఉండడం నాకు ఇష్టం ఉండదు. టైం ఉంది, శక్తి ఉంది, టాలెంట్ ఉంది, ఎందుకు ఖాళీగా కూర్చోవాలి అని నేను ఆక్యుపై చేసుకుంటుండేవాడిని. సో నేను మార్కెటింగ్ కూడా చేశాను ఒక టైంలో. కోటికి వెళ్ళి కొన్ని వస్తువులు కొనుక్కొచ్చి దాన్ని ఇంకొంచెం ఎక్కువ రేటుకి మనము క్వాలిటీగా కొంతవరకు అమ్మేవాళ్ళం ఖాళీగా ఉన్నప్పుడు. ఎందుకు అది నాకు అలవాటు ఏంటంటే, నా రూమ్లో కొన్ని రోజులు ఉంటానని ఆ మార్కెటింగ్ అబ్బాయి జాయిన్ అయ్యిండు. ఒక రోజంతా నాకు పని లేదు, సరేరా నేను ఒక పక్క తీసుకెళ్తా, నువ్వు ఒక పక్క తీసుకెళ్ళని వెళ్ళిపోయామండి స్టార్టింగ్లో. వాడికంటే నేను ఎక్కువ అమ్మేసిన. నేను ఎవరు అప్పుడు పెద్దగా తెలియదు జనాలకి, జస్ట్ రుతురాగాలకి ముందు చెప్తున్నా ఇది.
ఎస్ ఎస్
అంటే బతకాలనుకుంటే ఎలాగైనా బతకొచ్చు, ప్లస్ ఆక్యుపై చేసుకోవాలనుకుంటాను, నన్ను నేను ఆక్యుపై చేస్తాను. సో అలాగా నేను అలా బయటకు వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ నాకు ఎక్కువ స్ట్రగుల్ అవ్వకపోవడం కారణం ఒకటే, నేను తృప్తిగా ఉన్నాను, నేను బయటకు వచ్చాను కదా, ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, అంతవరకే. కానీ
టెక్నికల్గా ఒక doubt sir, now you are matured enough, మీరు మొదటి నుంచి మెచ్యూర్డ్గానే ఉన్నారు, ఇప్పుడు మరీ ఎక్స్పీరియన్స్ టైము, అసలు అంతవరకు ఆ సిచ్యువేషన్ ఎందుకండి వెళ్ళింది?
అది మనకి ఇంటర్నల్గా మనకి తెలియదు సార్ అసలు.
అంటే జలసీలేనా కారణం?
వీళ్ళు ఎవరు టెక్నీషియన్స్ ఎవరు కాదు సార్ అసలు, మీ జనాలు ఎంప్లాయీస్ కాదండి అది, అదొక ఫ్యామిలీ ఇష్యూ సార్ అది.
అదే ఫ్యామిలీ ఇష్యూ వరకు అది స్ప్రెడ్ అయినంత ఏముంది? You're an employee there.
The నా ద్వారా అవ్వలేదండి అసలు, అది నాకు సంబంధమే లేదు అసలు.
ఓ
మనం కూడా ఒక కారణం అవుతున్నామా అని మనం బయటకు వచ్చాం కానీ మనతో అసలు ఏ సంబంధం లేదు, అస్సలు లేదు.
ఏం లేదు
ఒకే ఒకటి ఏంటంటే సుమన్ గారికి నేనంటే పిచ్చ అభిమానం కాబట్టి నేను అలా వెళ్ళిపోవడం ఆయనకి నచ్చలేదు.
కదా మరి.
ఆయన చాలా బాధపడ్డారు, ఆయన్ని బాధ పెట్టిన మాత్రం వాస్తవమే ఆ రకంగా, కానీ తప్పదు నాకు.
రామోజీరావుకి మీకు ఏమీ లేవు.
అయ్యో ఆయన దేవుడు అండి. ఆయన అంత పెద్ద మర్యాద వస్తాడంటే అంత అంత మర్యాద మనకుంటే ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత దేవుడి కంటే ఎక్కువే.
ఓకే.
ఆయన ఉన్న స్టేజ్లో నన్ను పిలిచి జస్ట్ మాట్లాడారు అంతే. అట్లా జస్ట్ పిలిచి కూర్చు కూర్చోండి అన్న, నేను వద్దు సార్ పర్వాలేదు కూర్చోండి అన్నారు. కూర్చున్నాను. అంత పెద్ద బిల్డింగ్ ఆయన ముందు కూర్చోవడం అంటే అసలు ఒక ఒక హెవెన్లా ఉంటుంది ఆయన ఆఫీస్ కానీ, ఆయన చుట్టూ వాతావరణం కానీ.
అవును, నేను వెళ్ళా. అవును
ఒక గొప్ప వ్యక్తి, పెద్ద శక్తి ఆయన, ఒక కోట్ల మందికి ఇన్స్పిరేషన్.
అవును
నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్. అంటే ఆయన ఎన్ని కోట్లు సంపాదించినా మిగతా వాళ్ళలాగా శిశు బ్యాంకుల్లో దాచుకోలేదు, విదేశాల్లో దాచుకోలేదు. ఇంకొక వ్యాపారం స్టార్ట్ చేసి ఒక లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చేవాడు.
అవునండి,
ఇంకొక వ్యాపారం స్టార్ట్ చేసి ఇంకో లక్ష మందికి వ్యాపారం ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేవాడు.
ఉద్యోగాలు ఇచ్చారు.
ప్లస్ వాళ్ళకి ఈ సంస్థలో చేస్తున్నారంటే వాళ్ళ జీవితం సెటిల్, అంత Guarantee life.
అంతే. అవును
పిల్లని ఇవ్వాలంటే నా చిన్నప్పుడు రామోజీ సంస్థలో పనిచేస్తున్నాడంటే కళ్ళు మూసుకొని పిల్లని ఇచ్చేవాళ్ళు.
అవును, ఈనాడు కానీ ఈటీవీ కానీ
అంటే అంత అంత లైఫ్ ఇచ్చాడండి ఆయన జనాలకి. సో మనకి ఇంకా మిగతా విషయాలు అనవసరం. ఆయన మనకి అంతే, మనం అంతవరకే మనం చూడగలిగిన మన శక్తి అంతే. వేరే మాట్లాడే అంత మనకి అర్హత లేదు అసలు.
ఏం లేదు, మనకు ఉపయోగపడే వరకు సమాజానికి ఉపయోగపడుతున్నాడు ఆయన, ఉపయోగపడ్డాడు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు అది ఏ రకంగా చూసినా సెకండ్ గవర్నమెంట్ గవర్నమెంట్ కంటే గొప్పగా ఉద్యోగాలు ఇస్తున్నారు కదా సార్. ఎన్ని ఎన్ని లక్షల మంది ఇప్పుడు బతుకుతున్నారు సార్ అక్కడ.
అదే పా. ఎస్ ఎస్
ఎవరు సార్ వాళ్ళందరూ? ఆయన సొంత చుట్టాలా? వీళ్ళన్నట్టు ఆయన క్యాస్టా? ఏమి కాదు. అందరూ ప్రజలందరూ బతుకుతున్నారు. ఆయన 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 ఒక్కడి కళ, ఆయన సాధించిన ఒక గొప్ప పొజిషన్ కొన్ని కోట్ల మందికి ఫుడ్ పెడుతుంది ఈరోజు. అంటే ప్రత్యక్షంగా లక్ష మందికి జాబ్ ఇస్తే నలభై లక్షల మందికి ఫుడ్ పెడుతున్నారు. నలుగురు ఉంటారు ఇంట్లో మినిమం. అట్లా చూస్తే కొన్ని కోట్ల మందికి భోజనము, జీవితంలో వాళ్ళకు ఒక సెటిల్మెంటు, స్థిరత్వము, ఇవన్నీ ప్రసాదించిన ఒక దేవుడు అతను.
దన్ను దన్ను yes,
ఆ రకంగా దేవుడు అంటాం మనం ఆయన.
hundred percent there there is no doubt అండి, is a great man,
ఇంకేంటి మనకి ఇంకేం కావాలి? ఒక మనిషి ఒక మనిషి జీవితం సార్థకం అవడానికి, ఒక భారతరత్న పొందడానికి ఇంతకంటే ఏం కావాలి సార్ అసలు? ఏ ఏ అర్హత మీద ఇస్తారు మీరు భారతరత్న?
ఏం అక్కర్లేదు.
డెఫినెట్గా గొప్ప వ్యక్తి ఆయన.
చాలా మంచి అనాలిసిస్ ఇచ్చారు, చాలా మంచి అనాలిసిస్.
మనం అసలు ఆయన గురించి మాట్లాడేంత అర్హత మనకి లేదు. టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పడమే కానీ చెప్తున్నాను, మనం గుర్తించింది మనం చెప్తాం.
నన్ను మీరు ఒక ఒక అభిమానిగా, ఒక ఆయన తాలూకు గొప్పతనాన్ని విశ్లేషించగలిగే ఒక పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా,
ప్లస్ ఆయన పెట్టిన ఫుడ్ తిని మనం బతికాం కదా. అంటే దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ ఒక టాప్ పొజిషన్కి వచ్చింది నా లైఫ్లో ఆ చెట్టు నీడలోనే కదా.
తిన్నో తిండి అందరూ తింటారు, అందరూ పెడతారు సార్. మీకు దాన్ని దానికన్నా ఎడిషనల్గా ఆయన ద్వారా మీరు చాలా స్టేట్ వైడ్ ఫిగర్ కదా,
హండ్రెడ్ పర్సెంట్ నా జీవితం సెటిల్ అయింది కదా. నేను ఒక ఒక పేరు సంపాదించుకున్నాను, నాకున్న టాలెంట్ చూపించుకోగలిగాను.
స్టేట్ వైడ్ ఫిగర్.
అది మాణిక్యమైనా సరే సార్, మట్టిలో ఉన్నా సరే దానికి ఏం వాల్యూ ఉంటుంది సార్?
అవును,
ఎవరో ఒకరు బయటికి తీసి దాన్ని రుద్ది కడిగి అక్కడ మార్కెట్లో పెడితే వాల్యూ, అది వాళ్ళ ద్వారా వచ్చిందేగా మనకి.
మరి బాలు గారు లాంటి అంత గానగంధర్వుడే ఆయన కాళ్ళకి దండం పెట్టి ఆ? ఇంత గొప్ప ప్రోగ్రామ్ నాకు ఇచ్చారని చెప్పి.
చాలా గొప్ప అది మనము మన మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఎప్పుడు దేవుడే.
అవును.
మిగతా వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి.
Exactly. Coming back to the point Prabhakar garu, ఇప్పుడు మీ అబ్బాయి హీరోగా వస్తున్నాడు కాబట్టి నార్మల్
మనము మాట్లాడితే ఇదే ప్రాబ్లం సార్, ఎక్కడికి వెళ్తుందో టాపిక్ తెలియదు.
తెలియదు. అందుకే నేను because మా వాళ్ళు అప్పుడప్పుడు నాకు కామెంట్లు పెడుతుంటారు కిందన మా వ్యూయర్స్, సార్ గెస్ట్ని మాట్లాడండి సార్ అని. ఇప్పుడు మీరు మళ్ళీ వదిలేసామనుకోండి, మీకున్న అపారమైన అనుభవం, విజ్ఞాన భాండాగారం అవన్నీ ఓపెన్ చేస్తే యుగ యుగాలకి సరిపోయినంత మ్యాటర్ వస్తుంది మీ దగ్గర నుంచి. అంచేత మా వ్యూయర్స్ తాలూకు పర్మిషన్ తీసుకుని మిమ్మల్ని కట్ చేసి
స్టార్, మీరు యాటిట్యూడ్ స్టార్ ఏమడుగుతారో అందరు వెయిటింగ్.
వెయిటింగ్ కాబట్టి నేను మా వ్యూయర్స్ తాలూకు పర్మిషన్ తీసుకుని మీ మీ డిస్కషన్ బ్రేక్ చేసి మిమ్మల్ని ఇంకో టాపిక్ లోకి తీసుకెళ్తున్నా.
Yes, sir.
ఇప్పుడు మీ అబ్బాయి హీరోగా వస్తున్న సందర్భంగా సినిమా ఇండస్ట్రీలో రకరకాల హీరోయిజంలు ఉన్నాయి. ఆ, ఒకడు రొమాంటిక్ రొమాంటిక్స్, ఒకళ్ళు యాక్షన్, ఒకళ్ళు ఫ్యామిలీ డ్రామా బాగా చేస్తారు, ఆ, ఇంకోళ్ళు ఏమో ఇంకోటి బాగా చేస్తారు, కామెడీ బ్రహ్మాండంగా చేసేవాళ్ళు ఉంటారు. ఇన్నున్న దానిలో అన్ని చేసేవాళ్ళు ఉన్నారు.
చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు లాగా ఆయన ఏం చేసిన బాలకృష్ణ గారు
గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, వాళ్ళు చేయలేనివంటే ఇప్పటివరకు ఇన్- లేదు. అన్ని
అన్ని చేశారు, అన్ని ప్రూవ్డ్, అన్ని హిట్లు డెఫినెట్గా. ఇప్పుడు మీ అబ్బాయి వస్తున్న సందర్భంగా మీ జడ్జిమెంట్ ప్రకారం మీ అబ్బాయి ఎలాంటి మౌల్డ్లోకి వెళ్తే బాగుంటుందని ఒక ఫాదర్గా ఒక చిలిపి కోరిక మనసులో ఉండి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. అదేంటి సార్?
అట్లా నాకే ఊహ లేదు సార్.
ఆ,
ఆడు ఒక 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 యాక్టర్గా రిజిస్టర్ అయితే జనాల్లో చాలంటే వీడు ఒక ఇండస్ట్రీలో వీడు ఒక యాక్టరు బాగా చేస్తాడు అనేది ఉంటే చాలు.
ఉమ్,
అండ్ ఇతనికి కొంచెం ఒకటి స్పెషల్ సెలెక్షన్ ఉందిరా వీడికి అనే ఒక ముద్ర వస్తుందండి ఆడికి ఫ్యూచర్లో.
అవునా? చాలా పెద్ద కితాబ్.
నాట్ రొటీన్ కాకుండా ఒక స్పెషల్ సెలెక్షన్ ఉంది వీడికి అనేది వస్తుంది. Not these three movies, నేను ఇప్పుడు వాడి మెచ్యూర్డ్ చెప్తున్నా.
ఉమ్,
ఈ త్రీ మూవీస్ కూడా నాకు సినిమా వచ్చేసింది అని సెలెక్ట్ చేసుకున్నాయి. ఇప్పుడు అలా లేడండి.
ఉమ్,
అనుభవం వచ్చింది. ఒక సినిమాకి ఒక అనుభవం, రెండో దానికి, మూడింటికి పక్కాగా నేను ఎలా చేయాలి, ఎలాంటి కథ సెలెక్ట్ చేసుకోవాలని అనుభవం. అందుకని ఈ త్రీ మీరు అనుకుంటున్నారు, ఈ త్రీకి ముందే ఇంకా రెండు స్టార్ట్ అయ్యేవి, అవ్వకపోవడం కారణం అదే.
ఓ
తను ఒకటే మాట అన్నాడు నాతోటి, డాడీ ఇది జనాలకు వెళ్ళనివ్వు, అసలు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు, నాకు ఎన్ని మార్క్స్ వేస్తారు, ఎలా ఉందని చూసుకుని మనం సినిమాలు కమిట్ అవుదాం, వచ్చినాయి కదా అని చెప్పేసి చిన్న సి- అది ఇది చేసుకుంటూ పోతే ఒక కెరీర్ ఉండదు అన్నాడు. ఒరే అమ్మ ఇంత ప్లానింగ్ ఉంటుంది అలా, నాకు ఏదొస్తే చేసేవాడిని, ఇప్పటికీ చేస్తున్నా. నేను ఎవరో యూట్యూబ్ వాళ్ళు ఒక గంట సేపు షూటింగ్ అడిగారు, వీళ్ళు చేశా. మనం యూట్యూబ్ చేస్తే మన వరువు ఏం లేదు. వాళ్ళు అడిగారు, ప్రభాకర్ గారు మీరు ఉంటే బాగుంది అన్నారు, అదొకటి, ఏమంటే డబ్బులు ఇస్తారు, చేసాము, వచ్చేసాం, డబ్బులు తీసుకున్నాం, వచ్చేసాం, అయిపోయింది.
ఓకే.
నాకు నేను చేసింది బాగా చేశానా లేదా, క్యారెక్టర్ బాగుందా లేదా అంతవరకు చూస్తా.
ఇప్పుడు మీ అబ్బాయి ఏం చేస్తే బాగుంటుందని అదొకటి ఉంటుంది కదండి. ఇప్పుడు నరేష్ గారు వచ్చాడు, ఆయన ఎంటర్టైన్మెంట్ సినిమాలు అన్ని చేసుకుంటూ వచ్చారు ఆయన. రాజేంద్ర ప్రసాద్ గారు ఫుల్ కామెడీ చేసుకుంటూ వచ్చారు ఆయన.
మావాడు యాక్షన్కి బాగుంటాడండి. నా నా అంటే మీరు అంతగానో అడుగుతారో చెప్తున్నా, యాక్షన్కి నెంబర్ వన్ ఉంటాడు. అంటే లైక్ అది చెప్తే వాళ్ళతో పోలుస్తున్నారు అంటారు, బట్ ఆ టైప్ అంటున్నాను నేను.
ఏం కాదు, ఏం కాదు, చెప్పండి మీరు.
ఇప్పుడు ఒక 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 యష్ గారు ఉన్నారు, ఒక ప్రభాస్ గారు ఉన్నారు, ఒక అక్షయ్ కుమార్ ఉన్నాడు హిందీలో. అట్లా యాక్షన్ ఫిల్మ్స్ చేస్తారు చూడండి, అలాంటి దానికి వాడు చాలా బాగుంటాడు.
అవును,
అండ్ వాడు నేను సింక్ అయ్యి ఒకటి అనుకుందండి, సూపర్ హీరో సినిమా అండి కాన్సెప్ట్. అంటే ఈ ఐరన్ మ్యాన్లు, సూపర్ మ్యాన్లు, స్పైడర్ మ్యాన్లు ఉంటాయండి. ఈ కాన్సెప్ట్కి అసలు అద్భుతంగా ఉంటాడు.
సిరీస్
అంటే ఒక్క సిరీస్ ఎంచుకుంటే చాలు వాడి లైఫ్ మొత్తానికి. తెలుగులో అది రాబోతుంది ఎలాగూ.
అవును, రాబోతుంది.
ఇప్పుడు ప్రశాంత్ గారు స్టార్ట్ చేశారు సినిమాటిక్ యూనివర్స్ అని, ప్రశాంత్ నీల్ గారు స్టార్ట్ చేశారు, అట్లా అందరు స్టార్ట్ చేశారు.
ఎస్,
అలాగా ఫ్యూచర్ ఎలాగ అలా ఉంటుంది కాబట్టి వాడికి ఏ డైరెక్టర్ దొరుకుతాడు, ఏ ఎలా దొరుకుతుందో తెలియదు. అలా ఎవరన్నా వాడికి సింక్ అయితే అదొకటి చాలా లైఫ్కి ఇంకా అలా వెళ్ళిపోతుందండి.
అదే మీరు టీవీ సీరియల్ లెవెల్లో ఆలోచించారు.
అట్లే ఉంటుంది సార్ ఇప్పుడు ఫ్యూచరు. ఇప్పుడు స్పైడర్ మ్యాన్, ఐరన్ మ్యాన్ ఉన్నారండి, ఆయన ఎన్ని వేరే ఒకటి రెండు అక్కడక్కడ చేసినా ఐరన్ మ్యాన్ గానే ఆయన మళ్ళీ ఇప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడు.
That's it.
కానీ మొన్న జస్ట్ అనౌన్స్మెంట్కే బాబోయ్ అసలు కేకలు అయిపోయింది అనుకున్న మళ్ళీ ఒకటి అనౌన్స్మెంట్.
ప్రపంచం అంతా ఊగిపోయింది, ఊగిపోయింది.
అలాగా వీళ్ళ జనరేషన్కి అదే ఉంటుందండి.
అవును, ఆ మార్కింగ్ వచ్చేస్తుంది.
వీళ్ళు లేకపోతే అసలు నాకు ఆ సినిమాలే తెలిసే కావు సార్. మనం ఏ రోజు చూసి చావలేదు. మా పిల్లలు చూడడం వల్ల నేను చూశాను, వాళ్ళు చెప్తుంటే అర్థమైంది కాన్సెప్ట్స్. లేకపోతే ఎంతసేపు కొట్టుకుంటున్నారు, దీనికి ఎందుకు ఎన్ని కోట్లు వస్తున్నాయంటే ఏం మాట్లాడుతున్నాడు డాడీ, నీ అదొక స్టోరీ స్టోరీ మీ స్టోరీ ఇది స్టోరీ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసారు వాళ్ళు. అప్పుడు అర్థమైంది నాకు సినిమాలు. టు బి ఫ్రాంక్, నేను I'm not అంత మన ఇంగ్లీష్లో అంత కాదు.
కరెక్ట్. అవును, అయినా
సో అది అర్థమవుతుంది, వెళ్ళి సినిమా చూసి వస్తాం. మళ్ళీ నాకు టైటానిక్ అర్థమైంది, ఒక లవ్ స్టోరీ, ఒక ఫీల్ ఉంది. వెళ్ళాము నేను నా వైఫ్ పెళ్ళైన కొత్తలో, మంచిగా హ్యాపీగా. అలాగా
అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా లవ్ స్టోరీస్ ఎంజాయ్ చేశారు సార్ మీరు.
పెళ్ళయిందో అప్పటికి లవ్లోనే ఉన్నామో సార్, అది గుర్తులేదు కరెక్ట్గా. సంగీతంలో చూసాం ఇద్దరం వెళ్ళి, అయినట్టుందా లేదు, సఖీ చూసినప్పుడు అయిందండి, అయింది.
మ్యారేజా?
మేము అనుకున్నాము అరే కాన్సెప్ట్ సేమ్ పెట్టారేంటి, అమ్మాయి కూడా అందరూ పెళ్లి చేసుకుని తాలిబొట్టు దాచేస్తుంది, తర్వాత ఎప్పుడో తెలుస్తుంది ఇంట్లో.
ఈవిడ కూడా అంతేనా?
అంతే కదా మరి, కాలేజీకి వెళ్ళిపోయి చదువుకుంది కదా, తర్వాత తెలిసింది కదా,
తాలిబొట్టు దాచేయడమే.
వెళ్ళిపోయి చదువుకుంది, తెలిసిన తర్వాత కదా వచ్చింది. మళ్ళీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, సాక్ష్యాలు పెట్టుకున్నాం అంతే అన్ని ఇవన్నీ
ఓకే,
ప్రాబ్లం అవ్వకూడదు అలా. సో మా వాడు ఒక సూపర్ హీరోగా బాగా సెటిల్ అవుతాడు సార్. మీరు అడిగిన క్వశ్చన్కి పక్కా ఆన్సర్ అండి.
ఫైన్. ఎస్ ఎస్ నేను ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పగలిగే వాళ్ళు, కొంత ఎనాలిసిస్ అబ్జర్వేషన్ ఉన్నవాళ్ళు, and that will be helpful to the next.
అది నేను ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పా, యాక్చువల్లీ not a father. ఒక డైరెక్టర్గా నాకు వాళ్ళు కనిపించిన క్వాలిటీ అయితే అదే అనమాట. వీడికి చిన్న చిన్న ఏదో కామెడీలు ఇవి కాదు, వీడికి సెట్ అవ్వవు, సరిపోవు వీడికి అసలు.
అవునులేండి, ఆ కట్అవుట్కి మరి
చెప్తున్నా అంటే వీడు చేయగలిగే ఎనర్జీకి వీడి దీనికి అట్లా ఉండాలి. ఒక సూపర్ హీరో టైప్ స్టోరీ ఉంటే అసలు ఇంకా ఎదికి తిరగాల్సిన అవసరం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.